Praise the Lord. ఇశ్రాయేలు 12 గోత్రాలు ఉన్నా ఎందుకు యూదా గోత్రం నుండి రాజులు వచ్చారు? ఎందుకు మెస్సీయ కూడా ఆ గోత్రం నుండి వచ్చాడు? ఇది యాదృచ్ఛికం కాదు, ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుంటే దేవుని ఉద్దేశం అర్థమవుతుంది. దేవుడు చీట్లు వేసి ఎంచుకోడు. ప్రతి ఎంపిక వెనుక పర్పస్ ఉంటుంది. మనకు కనిపించేది ప్రెజెంట్, దేవునికి కనిపించేది ఫ్యూచర్. ఆదికాండం 49వ అధ్యాయంలో యాకోబు తన కుమారులను ఒక్కొక్కరిగా ఆశీర్వాదం ఇస్తున్నాడు. యూదా దగ్గరికి వచ్చేసరికి రాజదండం యూదా నుండి తొలగిపోదు. అప్పటికి యూదా రాజు కాదు, రాజ్యం లేదు. దేవుడు ఫ్యూచర్ డిక్లేర్ చేశాడు. మనిషి స్థితి వల్ల కాదు, దేవుని వల్ల స్థితి మారుతుంది. యూదా గురించి తెలుసుకుందాం. యూదా పర్ఫెక్ట్ కాదు, తప్పులు చేసిన మనిషే, కానీ బాధ్యత తీసుకున్నాడు. యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు యాకోబు బెంజమిన్పై ప్రాణభయం ఉంది. అప్పుడు యూదా, నేనే అతనికి హామీ, నా ప్రాణంతో బాధ్యత తీసుకుంటాను అని యాకోబుతో చెప్పాడు. ఇది మనం ఆదికాండం 43 అధ్యాయం 8-9లో చూడొచ్చు. అలాగే ఆదికాండం 44 అధ్యాయం 32 నుంచి 34 వరకు యూదా బాధ్యతను చూడొచ్చు. ఐగుప్తులో బెంజమిన్పై నింద పడుతుంది. అప్పుడు బెంజమిన్ బానిసగా తీసుకువెళ్తామని చెప్తారు. ఆ క్షణంలో యూదా, బెంజమిన్కు బదులుగా నన్నే బానిసగా ఉంచండి, అతని లేకుండా నేను నా తండ్రిని చూడలేను. అంటే యూదా తన స్వేచ్ఛను, తన జీవితాన్ని పోయినా సరే కానీ నా తండ్రి కన్నీళ్ళు చూడలేను అన్నాడు. ఈ సంఘటన బట్టి మనకు అర్థమవుతుంది, యూదా తన మాట కోసం తన జీవితాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. యేసుక్రీస్తు వారు కూడా తన రాజ్యాన్ని స్థాపించడానికి యూదా గోత్రంలో జన్మించాడు. యూదా గోత్రానికి వాగ్దానం ఉంది, బాధ్యత తీసుకునే స్వభావం ఉంది. ఇది కుటుంబం కథ కాదు, ఇది దేవుడు చూపించిన రూపకం లాంటిది. యూదా బాలుడు కోసం నిలబడ్డాడు, తన ప్రాణం అడ్డుపెట్టి. యేసుక్రీస్తు వారు చేయబోయే పని చూపించిన చిత్రం లాంటిది ఈ యూదా కథ. దేవుడు మన స్థానంలో నిలబడ్డాడు, మన శిక్షను తన మీద వేసుకున్నాడు, మనల్ని విడిపించాడు. యూదా తమ్ముడు కోసం నిలబడ్డాడు. యూదా వంశం నుంచి వచ్చిన యేసుక్రీస్తు వారు లోకం మొత్తం కోసం నిలబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్, ఆమెన్.